తెలంగాణ రాష్ట్రంలో డెంగ్యూ పంజా విసురుతోంది. తాజాగా రాష్ట్రంలో సీజనల్ వ్యాధులపై డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ విడుదల చేసిన డేటా ప్రకారం జనవరి 1వ తేదీ నుంచి ఆగస్టు 25 వరకు 5372 కేసులు నమోదయ్యాయి. అత్యధికంగా హైదరాబాద్లో 1852 కేసులు నమోదు కాగా, సూర్యాపేటలో 471, మేడ్చల్ మల్కాజ్గిరిలో 426, ఖమ్మంలో 375 కేసులు నమోదయ్యాయి. ఇక నల్గొండలో 315, నిజామాబాద్లో 286, రంగారెడ్డి జిల్లాలో 232 నమోదైనట్టు డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ప్రకటించింది. జగిత్యాలలో 185, సంగారెడ్డిలో 160, వరంగల్లో 110 డెంగ్యూ కేసులు నమోదైనట్టు తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చికెన్ గున్యా కేసులు 152 నమోదు కాగా, మలేరియా సంబంధిత కేసులు 191 నమోదైనట్టు డేటా విడుదల చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఫీవర్ సర్వేలో 1,42,78,723 గృహాల్లో సర్వే చేయగా, అందులో 2,65,324 మంది రకరకాల జ్వరాలతో బాధపడుతున్నట్టు గుర్తించారు.